ఈరోజు ఐఐహెచ్డిఎం అనే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ వీరు బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆబా పెనిట్రేషన్ గురించి, ఆంధ్రప్రదేశ్ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉందనేది తెలియజేస్తూ, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ బెంచ్ మార్క్స్తో కంపేర్ చేస్తూ వాళ్ళు నిర్దిష్టమైన సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన అన్ని జిల్లాల నుంచి కూడా డిసిహెచ్ఎస్లు, డిఎంహెచ్ఓలు, అలాగే ఏబిడిఎం నోడల్ ఆఫీసర్స్ పాల్గొనడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ అనేది ఒక ఉత్కృష్టమైన హెల్త్ ప్లాట్ఫామ్. మనకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో యూపీఐ, ఆధార్ ఎలా అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు వెళ్ళిందో, ఇదే పద్ధతిలో ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆబా ఐడిని హెల్త్ కేర్లో వినియోగించే విధంగా రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ యొక్క పర్సనలైజ్డ్ హెల్త్ రికార్డ్స్ డిజీ లాకర్ ద్వారా ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చే విధంగా ఆబా మనకు ఉపయోగపడుతుంది. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకున్నంత మాత్రాన అప్పటి వరకు ఉన్న టెస్టులు కానీ, డయాగ్నోసిస్ కానీ, వాళ్ళు తీసుకుంటున్న మందులు కానీ, క్రానిక్ కండిషన్స్ ఉంటే వారికి ఎప్పటి నుంచో జరుగుతున్న మెడికల్ హిస్టరీ, ఇవన్నీ కూడా ఒకే చోటకి తీసుకురావడానికి అవుతుంది. ఈ ఆబా యూటిలైజేషన్ కామన్ పీపుల్ వరకు చేరాలనేది మా ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఈరోజు జరిగిన సమావేశంలో దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందని తెలియచేయడానికి మేమందరం కూడా గర్వపడుతున్నాము. దాదాపు 96% మంది మన రాష్ట్రంలో ఆబా ఐడి కలిగి ఉన్నారు. అలాగే వీరందరి హెల్త్ రికార్డ్స్ కూడా ఇప్పటికే ఆన్లైన్ చేయడం కూడా జరిగింది. దాదాపు 7 కోట్ల 80 లక్షల పైచిలుకు డిజిటల్ రికార్డ్స్ హెల్త్ సిస్టంలో మనం ఇప్పటికీ పొందుపరచుకోగలిగాము. అయితే స్కాన్ అండ్ షేర్ పద్ధతిని మరింత ఎక్కువగా విస్తృతంగా వాడే విధంగాను, ముఖ్యంగా సెకండరీ మరియు టెర్షరీ హాస్పిటల్స్లో ఈ రిజిస్ట్రేషన్ కోసం ఓపీ బ్లాక్స్లో క్యూలు తగ్గించి పేషెంట్ని త్వరగా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళే విధంగా ఈ యాప్ మనకు ఉపయోగపడుతుంది. దీన్ని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని దానికి వివిధ మోడల్స్ను స్టడీ చేసి మనకి తెలియజేయడం జరిగింది. సో ప్రపంచంలో చూస్తే ఫిన్లాండ్ అన్నింటిలో ముందుంది. అన్ని దేశాల కన్నా కూడా ఈ డిజిటల్ టెక్నాలజీస్ హెల్త్ డిపార్ట్మెంట్లో వాడకంలో ఓవరాల్గా వారు ఎలా చేయగలిగారు, 20 ఏళ్ళ వాళ్ళ జర్నీ ఎలా ఉందనేది తెలుస్తూ మనకి సరిపోల్చే విధంగా మన ఆంధ్రప్రదేశ్కు అలాగే భారతదేశానికి సరిపోల్చే విధంగా ఇతర దేశాలను కూడా స్టడీ చేయడం జరిగింది. బ్రెజిల్ కానీ, రువాండా కానీ, ఆఫ్రికా కానీ ఇటువంటి పెద్ద దేశాల్లో IT ఎలా వాడుతున్నారు, అలాగే ఆబా యూజ్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఉపయోగం ఏంటనేది స్పష్టంగా తెలుసుకోగలిగాము. ముఖ్యంగా మనకి గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ వార్డు విధానం ఉంది. ప్రతి గ్రామంలోనూ village health clinics, Ayushman Bharat clinics అనేవి ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రతి చోట కూడా వైద్య సిబ్బంది పూర్తి స్థాయిలో IT వినియోగం తెలుసుకోగలుగుతున్నారు, వాడగలుగుతున్నారు. ఇదే పద్ధతిలో పై స్థాయిలో secondary hospitals, tertiary hospitals, teaching hospitals, జీజీహెచ్లో కూడా పేషెంట్స్ యొక్క క్యూను తగ్గించి వాళ్ళు ఆధార్ని ఎలాగైతే వాడుతున్నారో అలా ఆభాని కూడా వాడే విధంగా దాన్ని ఫోన్ నెంబర్కి లింక్ చేసుకుంటే ఒకసారి రిజిస్టర్ అయిపోతే ఇంక అప్పటి నుంచి ఎప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడానికి పాత డాక్టర్ గారు ఏం చూశారు, ఏం టెస్టులు చేశారు, ఏం మందులు ఇచ్చారు, వారి హెల్త్ కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ కూడా వెంటనే తెలుస్తాయి. ఫర్దర్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే అన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ ద్వారా అందించే పథకాలు వాళ్ళకి అందుబాటులోకి వస్తాయి. వారు అప్లై చేసుకోకుండానే వారికి ఎలిజిబిలిటీ ఉన్నవన్నీ కూడా డైరెక్ట్గా ఇచ్చే అవకాశం వస్తుంది. అలాగే అన్ని హెల్త్ సిస్టమ్స్ ఇంటిగ్రేట్ అయినంత వాళ్ళకి ట్రాన్సాక్షన్ టైం కలిసి వస్తుంది. ఇన్ పేషెంట్ కానీ అవుట్ పేషెంట్ సేవలు కానీ మరింతగా మెరుగుపడతాయి. మన హాస్పిటల్స్ కూడా ఎఫిషియన్సీ ఇంప్రూవ్ అవుతుంది. సో ఇన్ని మెరుగైన ఫలితాలు ఉన్న ఈ సిస్టమ్ని మరింత స్ట్రీమ్లైన్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మన ఆరోగ్య శాఖ మంత్రులు వర్యులు ఆదేశించిన మేరకు ఈ వర్క్షాప్ కండక్ట్ చేశాము. ఐఐహెచ్డిఎం వారు కూడా ఇప్పటి వరకు ఉన్న ప్రోగ్రెస్ని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ ఏబిడిఎంని ఎలా తీసుకువెళ్ళాలనే దాని మీద, అలాగే 2.0 అనే వర్షన్ ఇంతవరకు మనం రిజిస్ట్రేషన్ మీద ఫోకస్ చేశాము. ఇప్పుడు 2.0లో రిజిస్ట్రేషన్ అయిన నెంబర్స్ని యూటిలైజేషన్లో తీసుకురావడానికి దాన్ని ప్రైమరీ, సెకండరీ మరియు టెర్షరీ హాస్పిటల్స్లో ఇంటిగ్రేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలి, హాస్పిటల్స్లో డిజిటల్ ఫ్రేమ్వర్క్ ఎలా తీసుకురావాలి, అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ని పూర్తి స్థాయిలో IT వినియోగంలోకి తీసుకురావడానికి వాళ్ళకి కావాల్సిన కెపాసిటీ బిల్డింగ్ ఎలా చేయాలి, రెగ్యులేషన్లో కూడా ఏమైనా చేంజెస్ అవసరం ఉంటాయా, పాలసీలో ఏమైనా చేంజెస్ అవసరం ఉంటాయా అనే ఈ అంశాలన్నిటి మీద ఈరోజు కూలంకషంగా చర్చించడం, అలాగే ఇతర బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకోవడం జరిగింది. త్వరలోనే దీన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి కూడా మేము అందరం సంసిద్ధం అవుతున్నాము. మన అన్ని హాస్పిటల్స్లో ఇప్పటికే కంప్యూటర్లు, ప్రింటర్లు, స్కానర్స్, బయోమెట్రిక్ డివైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని పిహెచ్సిల్లో, సిహెచ్సిల్లో, ఏరియా హాస్పిటల్స్లో పూర్తి స్థాయిలో IT infrastructure ఉంది. దాన్ని మరింత మెరుగ్గా వినియోగించడానికి, ఈ క్యూని తగ్గించడానికి, ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి వైద్య ఆరోగ్య శాఖ తరపున అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.